తరాసు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, కృష్ణవేణి అయితే పని చేసి అయితే అలసిపోయింది. పెళ్లి పనులు పెళ్లి పనులు ఏందని అనుకుంటున్నారా? ఇక పెళ్ళి అయితే రెండు మూడు రోజులే మిగిలి ఉన్నది కాబట్టి ఇక ఇంట్లో అయితే పనులు ఇల్లుని శుభ్రం చేసుడు అయితే స్టార్ట్ చేసినాం. శుభ్రంలో భాగంగా కింద అయితే టైల్స్కు అవి పెయింట్ అయితే వేసినాం ఫ్రెండ్స్. దాన్ని పెయింటే అంటారా?
ఏమి నాకు
అవి నల్ల నల్లగా ఉంటాయి కదా మధ్యలో, బాగా రోజులు అవుతుందని వీటి వీటికైతే వేసాము. ఒకసారి చూడండి, వీటిని ఏమంటారో తెలియదు. ఇక చూడండి, ఇట్లా తీసినాక ఇక్కడ ఈ నల్లగా ఉంటాయిగా, ఇవి అయితే కొన్ని కొన్ని అయితే పోతాయి అన్నమాట. అది టై టైల్స్లకి వేసేదే. అవును, కృష్ణవేణి వేసింది మొత్తం అయితే. పాప అయితే పడుకున్నది ఫ్రెండ్స్. పాప ఎప్పటికీ పడుకునే ఉంటుంది, బాగా నిద్ర మత్త వస్తుంది మధ్యాహ్నం పూట పాపకైతే. నైట్లో అయితే అస్సలు ఆగుతలేదు. నిన్న ఎట్లా ఏడ్చుడు చెప్పవు?
నైట్లో ఏడుస్తుంది.
పన్నెండింటికి మొదలు పెడితే రెండు రెండు అయింది, రెండు గంటలేమో ఏడిచింది. భయపడింది ఫ్రెండ్స్. దేనికి భయపడ్డదో తెలియదు, కృష్ణవేణికే భయపడ్డదేమో.
నాకు కాదు,
ఏమో దయ్యం అనుకున్నదేమో నిన్ను చూసి.
నన్ను చూసి దయ్యం ఎక్కుతుంది.
సేమ్ అట్లానే ఉండే నిన్న,
నన్ను చూసి దయ్యం ఎక్కు
అందుకే నీ దగ్గరికి రానే రాకటేనే లేదు. డాడే డాడే అగో కొట్టు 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 అనుడు.
ఆమెకేమో కనిపించింది.
భయపడ్డది, అందుకోసమే ఇక అట్లా ఏడుచుకుంటా ఉండే. ఇంకా
అవును
అవునా,
అవునా,
ఏం కడిగినావా? ఏ
ఇవి కడిగిన కడిగి ఇక్కడ పెట్టిన ఉల్లారిపో ఉల్లారుతాయని. ఇప్పుడు ఇక పూజ గదిలో పెడతాయి ఇవి.
చూడండి ఫ్రెండ్స్, కింద అయితే మొత్తం వేసి ఉన్నది. ఇక ఇది కూడా సదిరినాం, ఈ రూమ్ కూడా. అక్కడ ఇస్తర్లు అవి ఇవి పెట్టేసినాం ఆ సెల్ఫ్లా. ఇటు బీరువా జరిపి ఇటేమో బియ్యం పెట్టేసినాం.
బియ్యం బస్తాలా?
బియ్యం బస్తాలు.
ఇది ఉడుస్తావా?
వెళ్తుందా ఇప్పుడు? మంచిగా ఉంటుందా తీస్తే?
ఏమో ఇట్లా అయితే ఉల్లారిపోయి ఉన్నది, వెళ్తుంది కావచ్చు. కానీ ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది తీసినాక ఇక్కడ తెల్లగా ఉంటుంది.
ఆ లైన్స్లలో అయితే ఫస్ట్ బ్లాక్ బ్లాక్గా అయితే ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక అది పూసినాక అది పెయింట్ అవునో మాకు కూడా తెలియదు ఏమవునో, కానీ అది పూసినాక అయితే ఇప్పుడు ఇక మొత్తం వైట్ వైట్ అయింది. దీన్ని ఎట్లా మరి ఇప్పుడు?
తర్వాత ఉడిసేవు పా.
ఇప్పుడే పెట్టినాం కదా, కాసేపు ఉంటే
ఉల్లారింది ఆల్రెడీ, కానీ ఇక ఉంచుదాం సాయంత్రం వరకు, ఏమవుతుంది.
అటుకే డోర్ పెట్టాం కలుపుతాం. ఇవి మంచిగా ఉల్లారాలనే పట్టాలంటే కడిగి పెస్ ఈ పెసర్వా.
ఏమో పెసర్లా ఏంటి ఏమన్నా
నేను ఇప్పుడు నీకు మరాఠీలో చెప్పినా కానీ
తెలుగులో చెప్పు. పెళ్ళి కూతురు ఏమన్నా
పెళ్ళి కూతురు బట్టలు చూపిస్తా అంటున్నా.
సారీసా? నీది కూడా ఉన్నదేమో, తీసుకురాపో, చూపించావు, తీసుకురాపో.
ఫ్యాన్
పో, నువ్వైతే తీసుకురాపో, వేస్తా పో.
ఇక్కడ చేప కావాలి మరి
వేడి ఉన్నది అది, నీళ్ళ లేదు, అటుకే ఫ్యాన్ ఉన్నది. ఫ్యాన్లు అయితే రిపేర్ చేయించినాం ఫ్రెండ్స్, అప్పుడు లేకుండే. ఈ రిపేర్ చేపించి అయితే బయట పెట్టినాం. వీటికైతే రెండు వేలు అయింది రిపేర్కు. అటు దా అటు దానికేమో లాస్ట్ దానికేమో నీళ్ళు పెట్టి ఉన్నాయి, దీనికేమో లేదు. ఇది పాప కోసం అవును, ఇటు సపరేట్ పెట్టినాం, ఉయ్యాలలో ఉంటుందని.
అందుకోసమే.
అటు ఎందుకు ఉంచిన సంచి ఇటుతి మళ్ళా?
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది సారీ అయితే నాదే అవును,
ఇది నీదా?
నాదే అవును.
మంచిగా లేదు కదా. రియలే అడుగు ఒకసారి, మంచిగా ఉన్నదా?
ఇగో ఇది అయితే జాకెట్ అవును ఫ్రెండ్స్. ఈ సారీ మీది కుట్టిపిచ్చి నిన్ననే తీసుకొచ్చారు చూడండి.
ఇన్ని రోజులు లేకుండే అన్నమాట, లేకుంటే కృష్ణవేణి చూపెట్టేది ఎప్పుడో. ఏది సారీ చూపెట్టావు నీది?
నా సారీ ఇంకా మడత పెట్టు,
మీదైతే చూపెట్టు ఒకటి.
నాదొక్కటే చూపిస్తాను.
సేమ్ ఇట్లానే ఉంటుందా నీగా?
ఇది మొత్తం ఇక ఇట్లానే ఉంటుంది. మొత్తం ఇదే ఉన్నాయి, పూలు పూలు ఉన్నాయి మొత్తం చుట్టూ. లాస్ట్కి బార్డర్ ఇట్లా ఉన్నది.
కృష్ణవేణికి అయితే పూలు పూలయే నచ్చుతాయి ఫ్రెండ్స్, అన్ని పూల పూలయ్యే కొంటుంది. ఎందుకంటే పూలు కొనాల్సిన అవసరం లేదని కా నవ్వుతుంది. జడల పూలు ఎందుకని,
జడలో పూలకు దీనికి ఏం సంబంధం శారీకి?
ఇక్కడ పూలు ఉంటే జడలో ఎందుకు వేసుకున్నాడు, అవసరం లేదుగా.
ఎవరు చెప్పారు? మంచి మంచి శారీలు కట్టుకుంటారు అయితే పూలు పెట్టుకోరా. పూరేది అక్కడ.
మొత్తం చూపెట్టావు అన్నీ సారీస్, ఇప్పకున్నా ఇట్లా చూపెట్టావు,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మా అత్తమ్మది అవును శారీ.
సూపర్ ఉన్నది.
ఇది పట్టు శారీ, పట్టు శారీ అవును. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లా ఉన్నది, సూపర్ ఉన్నదా లేదా చెప్పుండి కామెంట్లో అయితే.
కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఈ శారీలు నేను చూపెట్టిన ఎలా ఎలా ఉంటాయో మీకు నచ్చితే గింత కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది మా అత్తమ్మది అవును.
నచ్చకుంటే చేయకండి అట, నచ్చితే చేయండి, నచ్చకుంటే చేయకండి కామెంట్.
ఇది మంచిగా ఉన్నది దీన్ని గల్లా ఈ శారీది.
ఏది
ఇది ఈమె
ఇది మా అమ్మదేగా, మా అమ్మది.
అత్తమ్మది అవును ఇది. ఇగో ఇదైతే మా అమ్మకు అవును ఫ్రెండ్స్, కుట్టిపిచ్చిర్రు మా అత్తమ్మ వాళ్ళే కట్నం పెట్టడానికి.
ఇది మీ అమ్మదా?
ఇది ఇది జాకెట్ అవును,
సింపుల్ జాకెట్, సింపుల్ చీర.
సింపుల్ కాదు, దీనికి రేటు బాగా ఉన్నది కానీ ఇట్లా ఇట్లనో కనబడుతుంది ఇట్లా గుడ్డి గుడ్డిగా.
మీ అమ్మ కూడా సింపులే.
ఇది మా అత్తమ్మది అవును ఫ్రెండ్స్. ఇలాంటిదే అవును సేమ్, కొంచెం కలర్ చేంజ్, పూలు కూడా అవే
కలర్ చేంజ్ కానీ పూల పూల పూలయి, కానీ పూల పూలయి.
పూల పూల.
కృష్ణవేణికి అన్ని పూల పూలయి నచ్చుతాయి కాబట్టి పూల పూలయే తీసుకున్నది.
ఇదిగోండి సింపుల్ ఉన్నాయి. ఇది ఫుల్ హ్యాండ్స్ ఇక్కడికి కాదు, హాఫ్ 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 వరకు ఉంటుంది కానీ మేము హాఫ్ వరకు గుట్టిపించుకున్నాం.
ఫుల్ హ్యాండ్సా, హాఫ్ హ్యాండ్.
ఇదిగా లేదు ఫుల్, ఇది ఇంతే గుట్టిపించుకున్నాం. ఇది నాకు చెప్పస్తలే. ఇవి రెండు సారీలు సేమే. ఇవైతే పెళ్లి పిల్ల అవును సారీస్ చూడండి ఫ్రెండ్స్. ఇది పట్టు సారీ అవును. ఇది ఇక ఎప్పుడు పంపుతారో తెలియదు కానీ మూడు కొన్నారు ఆమెకైతే. ఇది సారీ మీది జాకెట్ అవును ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి,
చెమటలు బాగా వస్తున్నాయి నీకు.
ఇది కూడా అవును ఫ్రెండ్స్, ఈ సారీ కూడా ఈ సారీ కూడా అవును. ఈ సారీ కట్టుకునేది తెలుసు కానీ ఇవి రెండు తెలియదు. ఇవి ఇది తలవాలు పడంగా కట్టుకునేదాన్ని. ఈ సారీ మీద అయితే ఇది జాకెట్ అవును ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక సారీగా దీంతో లాస్ట్
ఇది కూడా పెళ్లి కూతురుదే.
పెళ్ళి కూతురుది అవును. ఇది జాకెట్ అవును దీని మీద, ఈ సారీ మీద. మీకు చూపే చూపించిన శారీస్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇన్నే ఉన్నాయి శారీస్ మేము కొన్నవి అయితే, పెళ్ళికి కొన్నాయి అయితే
పెళ్ళికి పెళ్ళికి కొన్నాయి అయితే. ఈ పెళ్లి కూతురి కృష్ణవేణి అంటే పెళ్ళి ఇల్లు కుట్టిపిచ్చిన రీసెంట్గా పెళ్లి కూతురి వీళ్ళ అమ్మ మా అమ్మాయి కృష్ణవేణి అయితే ఈ సారీలోను.
ఈ శారీలు అవును ఫ్రెండ్స్ మా అయితే. ఈ శారీలు అయితే మీకు నచ్చినాయని అనుకుంటున్నా నేనైతే. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.